శ్రీమన్మహాభారతము నూట మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము తొంభై తొమ్మిది వందవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, గంగాదేవి శాంతన మహారాజుకు గతంలో జరిగినటువంటి వసువుల వృత్తాంతాన్నంతటిని కూడా చెప్పి, వారి సంతానమైనటువంటి దేవవ్రతుడిని గురించి కూడా చెప్పి, ఇక దేవవ్రతుడిని తీసుకొని గంగాదేవి అదృశ్యమైపోయి వెళ్ళిపోయింది. ఆ తర్వాత శాంతనుడు కూడా బాధతో తన నగరానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు శాంతనుడి వలననే ఈ మహాభారతం ఇంతటి ఉజ్వలమైనటువంటి ఇతిహాసముగా సిద్ధపడింది. అందుకని ఆ శాంతన మహారాజులో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి గుణములను గురించి నీకు నేను వివరించి చెబుతూ ఉన్నాను, విను. ఓ రాజా, శాంతన మహారాజు బుద్ధిమంతుడు. దేవర్షులు రాజర్షులు కూడా అతడిని గౌరవిస్తూ ఉండేటటువంటి వారు. ధర్మస్వరూపుడు, మాట తప్పడు అని లోకములో శాంతన మహారాజుని గురించి అందరూ కీర్తిస్తూ ఉండేవారు. ఆ శాంతనునిలో దమము ఉంది, అంటే ఇంద్రియ నిగ్రహము ఉంది, దానగుణము ఉంది, ఓర్పు, బుద్ధి, ధైర్యము, ఉత్తమమైనటువంటి తేజస్సులు ఉండేవి. ఆ శాంతన మహారాజు సమస్త ప్రజలకు రక్షకుడిగా ఉంటూ ఉండేవాడు. అద్భుతమైనటువంటి విశాలమైనటువంటి వక్షస్థలము, మంచి భుజములు, విశాలమైనటువంటి నేత్రములు కలిగి ఒక ఉత్తమ రాజలక్షణాలు కలిగి ఉండేటటువంటి ఒక అద్భుతమైన శరీర సౌష్ఠవము కలిగి ఉండేవాడు శాంతన మహారాజు. అతని నడవడికను చూసి ప్రజలంతా కూడా ధర్మమే ఉన్నతమైనటువంటిది అని నిశ్చయం చేసుకునేవారు. ప్రజలకు అంత ఆదర్శంగా ఉండేవాడు శాంతన మహారాజు. ఆ శాంతనునిలో సకల సద్గుణాలు ఉన్నాయి. ధర్మ విషయములో అతనికి నచాస్య సదృశః కశ్చిత్ ధర్మతః పార్థివో భవత్. ధర్మ విషయములో శాంతన మహారాజుకు సాటి రాగలిగినటువంటి రాజు మరొక్కరు లేనే లేరు. అందుకని రాజులందరూ శాంతన మహారాజుని రాజరాజుగా పట్టాభిషేకం చేశారు.
ఓ రాజా, రాజులంతా శాంతనుని తమ రాజుగా రక్షకుడుగా నియమించుకున్న తర్వాత ఇక ఎవరిలోనూ శోకం కానీ భయం కానీ సంతాపం కానీ ఉండేవి కావు. అందరూ సుఖంగా ఉంటూ ఉండేవారు, సుఖంగా నిద్రించేవారు, సుఖంగా మేలుకొనేవారు. అంత గొప్పగా శాంతనుడి యొక్క పరిపాలన సాగుతూ ఉండేది. శాంతన మహారాజు వలన అతని పరిపాలనలో అతనిని ఆదర్శముగా తీసుకొని ఇతరమైనటువంటి రాజులందరూ యజ్ఞాలు దానాలు చేస్తూ ఉండేవారు. అంటే వారంతా ధర్మాన్నే ప్రధానముగా భావిస్తూ ఉండేవారు. క్షత్రియులు బ్రాహ్మణులను సేవిస్తూ ఉండేవారు. వైశ్యులు క్షత్రియులను అనుసరిస్తూ ఉండేవారు. శూద్రులు బ్రాహ్మణ క్షత్రియుల యందు అనురాగము కలిగి వైశ్యులను సేవిస్తూ అందరికీ సహకరిస్తూ ఉండేవారు. ఆ శాంతన మహారాజు కురువంశస్థులకు చెందినటువంటి హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకొని ఈ భూమినంతటినీ పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ శాంతనుడు దేవేంద్రునితో సమానమైనటువంటి వాడు. అరాగద్వేష సంయుక్త సోమవత్ ప్రియదర్శన. రాగద్వేషాలు లేవు ఆయనలో. చంద్రునిలాగా చూడముచ్చటగా కనిపిస్తూ ఉండేవాడు శాంతన మహారాజు. తేజస్సులో సూర్యుడికి సమానమైనటువంటి వాడు, వేగములో వాయువుకి సమానమైనటువంటి వాడు. ఇక కోపిస్తే యముడే. క్షమయా పృథివీ సమః, ఓర్పులో భూమితో సమానమైనటువంటి వాడు. ఆ శాంతనుడు పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు పశువులను, జంతువులను, పక్షులను ఎవ్వరూ హింసించేవారు కారు, ఎవరు చంపేవారు కారు. ఆయన రాజ్యంలో, ఆయన పరిపాలనలో బ్రహ్మ జ్ఞానానికి ధర్మానికి ప్రాధాన్యత ఉంటూ ఉండేవి. ఆ రకంగా వినయ సంపన్నుడైనటువంటి శాంతన మహారాజు కామరాగాలను విడిచి సమదృష్టితో ప్రజాపరిపాలన చేస్తూ ఉండేవాడు. దేవయజ్ఞం, ఋషియజ్ఞం, పితృయజ్ఞాలు ఇట్లాంటి కర్మలను తాను ఆచరిస్తూ ఉండేవాడు. అధర్మ మార్గములో ఏ ప్రాణిని కూడా సంహరించేవాడు కాడు. దుఃఖించే వారికి, దిక్కులేని వారికి, పశు పక్షి జాతులలో పుట్టినటువంటి వారికి, సమస్త భూతకోటికి స ఏవ రాజా సర్వేషాం భూతానాం అభవత్ పితా. సమస్త భూతకోటికి, సకల ప్రాణులకు కూడా ఆ శాంతన మహారాజు తండ్రిలాగా ఉండేవాడు. అన్ని ప్రాణులు రాజుని తండ్రిలాగా భావించేవారు అంటూ వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్న శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.